తారకాసురునికి విద్యున్మాలి, తారకాక్షుడు, వీర్యవానుడు అనే ముగ్గురు కుమారులున్నారు. వీరు ముగ్గురు ఒంటికాలి మీద నిలబడి వంద సంవత్సరాలు తపస్సు చేశారు. ఇంకొక వెయ్యి సంవత్సరాలు వాయుభక్షణ చేశారు. మరొక వెయ్యి సంవత్సరాలు తలక్రిందులుగా తపస్సు చేశారు. బ్రహ్మదేవుడు వారి కఠోర తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యాడు. మీకు ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు వారు ముగ్గురు మమ్మల్ని అమరుల్ని చెయ్యండి అని అడిగారు. మిమ్మల్ని అమరుల్ని చేసే శక్తి నాకు లేదు, ఇంకొక వరమేదైనా కోరుకోండి అని బ్రహ్మ అన్నాడు. అప్పుడు వారు, అయితే మాకోసం మూడు కోటలు నిర్మించండి. మొదటిది బంగారంతోనూ, రెండవది వెండితోనూ, మూడవది ఇనుముతోనూ నిర్మించండి. మేము ఈ కోటలలో వెయ్యి సంవత్సరాలు నివసిస్తాము. వెయ్యి సంవత్సరాలు నిండగానే మూడు కోటలు ఒకటవుతాయి. అలా కలిసిన కోటని త్రిపుర అంటారు. ఆ సమయంలో ఒకే ఒక బాణంతో త్రిపురని ఎవరు ధ్వంసం చేస్తారో అతడే మమ్మల్ని చంపాలి అన్నారు. ఇటువంటి అసాధారణమైన వరాన్ని బ్రహ్మ వారికిచ్చాడు. బ్రహ్మ విశ్వకర్మ అయిన మయుని చేత బంగారు నగరాన్ని స్వర్గంలోనూ, వెండి నగరాన్ని ఆకాశంలోనూ, ఇనుప నగరాన్ని భూమి మీద నిర్మింపచేశాడు. తారకాక్షుడు బంగారు నగరంలోనూ, వీర్యవానుడు వెండి నగరంలోనూ, విద్యున్మాలి ఇనుప నగరంలోనూ నివసిస్తున్నారు. ఈ నగరాలలో అనేక సుందర భవనాలు, విమానాలు ఉన్నాయి. రాక్షసులందరూ ఈ మూడు నగరాలలో చేరి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. దేవతలకు ఇది నచ్చలేదు. వారు బ్రహ్మ వద్ద మొరపెట్టుకున్నారు. బ్రహ్మ తన అశక్తతను తెలియచేశాడు. దేవతలు శివుని వద్దకు వెళ్లారు. రాక్షసులు అధర్మవర్తనులుగా లేనందువల్ల వారిని ఏమీ చెయ్యలేమని శివుడు చెప్పాడు. తరువాత దేవతలు విష్ణువు వద్దకు వెళ్లారు. రాక్షసులు ధర్మవర్తనులైతే వారిని అధర్మవర్తనులుగా మార్చాలి అని విష్ణుమూర్తి అన్నాడు. అదే పరిష్కార మార్గమని చెప్పాడు. తన మాయచేత విష్ణువు ఒక వ్యక్తిని సృష్టించాడు. ఆ వ్యక్తిది బోడిగుండు. అతని బట్టలు మాసి ఉన్నాయి. చేతిలో కర్రతో చేయబడిన కుండ ఉంది. అతడు విష్ణువుని సమీపించాడు.
నేనేం చెయ్యాలి అని అతడు విష్ణువుని అడిగాడు. నిన్ను ఎందుకు సృష్టించానో చెబుతాను విను. నేను వేదవిరుద్ధమైన మతాన్ని నీకు బోధిస్తాను. స్వర్గ నరకాలు లేవని ఆ మతంలో ఉంటుంది. ఆ రెండు భూమి మీదే ఉన్నాయి. చేసిన పాపపుణ్యాల ఫలితాలు అనుభవించవలసిన అవసరముండదు. నువ్వు త్రిపురకు వెళ్ళి ఈ మతాన్ని రాక్షసులకు బోధించు. వారిని ధర్మమార్గాన్నుండి తప్పించు. తరువాత త్రిపురను గురించి ఆలోచిద్దాం అని విష్ణువు అన్నాడు. ఆ వ్యక్తి తన నలుగురు శిష్యులతో త్రిపురకు దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళాడు. తన మతాన్ని బోధించసాగాడు. చాలామంది రాక్షసులు ఆ మతాన్ని స్వీకరించి అతనికి శిష్యులయ్యారు. నారదుడు సహితం ఆ మతాన్ని స్వీకరించాడు. నారదుడే స్వయంగా విద్యున్మాలి వద్దకు వెళ్ళి ఈ మత ప్రాశస్త్యాన్ని గురించి వివరించాడు. రాజా, కొత్త మతంతో కొత్త మతగురువు వచ్చాడు. ఇటువంటి మతం గురించి నేను ఇదివరకెప్పుడూ వినలేదు. నేనే ఆ మతాన్ని స్వీకరించాను అని అన్నాడు. అంతటి మహర్షియే ఆ మతాన్ని స్వీకరించాడు కాబట్టి విద్యున్మాలి కూడా ఆ మతాన్ని స్వీకరించాడు. అదేవిధంగా తారకాక్షుడు, వీర్యవానుడు కూడా ఆ మతాన్ని అవలంబించారు. రాక్షసులందరూ వేదాలను పాటించడం మానివేశారు. శివలింగాన్ని పూజించడం ఆపివేశారు. విష్ణుమూర్తి ఇతర దేవతలతో కలిసి శివుని వద్దకు వెళ్ళాడు. రాక్షసులు అధర్మవర్తనులయ్యారు కాబట్టి వారిని సంహరించమని దేవతలు శివుణ్ణి ప్రార్థించారు. త్రిపురాన్ని నాశనం చెయ్యడానికి శివుడు అంగీకరించాడు. శివుడు విశ్వకర్మను పిలిపించి తగిన రథాన్ని, విల్లముల్ని తయారు చేయమన్నాడు. రథం బంగారంతో చెయ్యబడింది. బ్రహ్మ సారథి అయ్యాడు. రథం త్రిపుర వైపు వెళ్ళింది. అనేక ఆయుధాలతో దేవతలు శివుణ్ణి అనుసరించారు. అప్పటికి వెయ్యి సంవత్సరాలు గడిచినందువల్ల మూడు కోటలు కలిసి త్రిపుర అయ్యింది. శివుడు పాశుపతాస్త్రాన్ని ప్రయోగించి త్రిపురని భస్మం చేశాడు. ఆనందోత్సాహాలు జరుగుతూ ఉండగా ముండనం చేయించుకున్న మతగురువులు వచ్చారు. మేమిప్పుడు ఏం చెయ్యాలో సెలవియ్యండి అని అన్నారు. వారిని ఎడారి ప్రాంతంలో నివసించమని బ్రహ్మ, విష్ణువు వారికి చెప్పారు. చివరిది కలియుగం కాబట్టి పాపం ఎక్కువగా ఉంటుంది. కలియుగం రాగానే వారు వచ్చి తమ మతాన్ని బోధించాలి. రోమహర్షణునితో ఋషులు, మహర్షి, శివుడు చంద్రశేఖరుడు మరియు భస్మధారి ఏ విధంగా అయ్యాడు మాకు తెలపండి అని అడుగగా, రోమహర్షణుడు మీరడిగిన సందేహమే ఒకసారి పార్వతికి వచ్చి అడుగగా శివుడు స్వయంగా ఆమె సందేహాలను తీర్చాడని నారదుడు చెప్పాడు. ఆ విషయాన్ని మీకు చెబుతాను వినండి అని అన్నాడు.
ఒకసారి పార్వతి శివుడిని, ఆర్యా, మీరు చంద్రరేఖని ఫాలభాగంలో ఎందుకు ధరిస్తున్నారు? ఆ విషయం గురించి నాకు వివరించండి అని అడిగింది. శివుడు పార్వతి సందేహాన్ని తీర్చాడు. పార్వతి గత జన్మలో దక్షుని కుమార్తె అయిన సతిగా జన్మించింది. శివుణ్ణి వివాహమాడింది. దక్షుడు శివుణ్ణి అవమానించడం వలన సతి ఆత్మాహుతి చేసుకుంది. సతీదేవి మరణించిన తరువాత శివునికి ఆనందం లోపించింది. అతడు అడవికి వెళ్ళి తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపోశక్తికి పరిసరాలలో ఉన్నవన్నీ భస్మమైపోతున్నాయి. శివుడు ఒక ప్రదేశం నుండి ఇంకొక ప్రదేశానికి వెళ్ళి తపస్సు చేస్తూ ఉండడం వలన భూమి అంతా భస్మమవుతుంది. దేవతలు భయకంపితులై బ్రహ్మ వద్దకు వెళ్ళి భూమిని రక్షించమని కోరారు. మనం శివునికి చంద్రుణ్ణి బహూకరిద్దాం. చంద్రుణ్ణి చూడగానే శివుడు సంతోషించి శాంతపడతాడు అని బ్రహ్మ అన్నాడు. దేవతలు చంద్రుణ్ణి అమృత భాండంలో ఉంచి ఇంకొక పాత్రంలో విషం నింపారు. ఈ రెండింటినీ శివునికి అర్పించారు. దేవతలు మీకు రెండు భాండాలు తెచ్చారు, గ్రహించండి అని బ్రహ్మ అన్నాడు. శివుడు మొదట అమృత భాండాన్ని స్వీకరించాడు. వెంటనే చంద్రుడు బయటకు వచ్చి శివుని ఫాలభాగాన్ని అలంకరించాడు. తరువాత శివుడు విషపాత్రను తీసుకొని విషాన్ని మధ్యవ్రేలితో తాకాడు. తరువాత ఆ వ్రేలిని తన కంఠానికి తాకించాడు. శివుని కంఠం నీలవర్ణమయ్యింది. అందుకే శివుణ్ణి నీలకంఠుడంటారు. చంద్రుడు కిరీటంలా ఉండడం వలన చంద్రశేఖరుడయ్యాడు. చంద్రుణ్ణి చూడగానే శివుడు శాంతపడ్డాడు. సరే, చంద్రుని గురించి తెలిసింది. మరి మీరు శరీరమంతటా భస్మాన్ని ఎందుకు పూసుకుంటారు? వివరంగా చెప్పండి అని పార్వతి అడిగింది. అప్పుడు శివుడు చెప్పడం ప్రారంభించాడు. భృగువంశానికి చెందిన ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు కఠోరమైన తపస్సు చేశాడు. ఎండా వానలలో కూడా తపస్సు చేశాడు. అతనికి ఆకలి వేసినప్పుడు ఎలుగుబంట్లని, లేళ్లని, సింహాల్ని, నక్కల్ని తనకు ఆహారం తెచ్చిపెట్టుమనేవాడు. వన్యమృగాలకి అతడంటే భయం లేదు. పైగా అవి సేవ చేసేవి. తరువాత అతడు పండ్లు కూడా తినడం మానివేశాడు. పచ్చి ఆకులు తినేవాడు. ఆకుల్ని పర్ణాలు అంటారు. అందువల్ల అతన్ని పర్ణాదుడు అనేవారు. అతడు చాలా సంవత్సరాలు తపస్సు చేశాడు.
ఒక రోజున పర్నాదుడు గడ్డి కోస్తూ ఉండగా కొడవలికి మధ్యవ్రేలు తగిలి తెగిపోయింది. కాని రక్తం రాలేదు. అతనికి ఆశ్చర్యం కలిగింది. ఒక రసం బయటకు వచ్చింది. అతడు ఆకులనే తినడం వలన అలా జరిగిందని తెలుసుకున్నాడు. అతడు సంతోషంతో గంతులు వేశాడు. శివుడు పర్నాదునికి గుణపాఠం నేర్పాలనుకున్నాడు. అతడు బ్రాహ్మణ వేషంలో పర్నాదుని వద్దకు వచ్చాడు. ఏమిటి చాలా సంతోషంగా ఉన్నావ్ అని శివుడు అడిగాడు. అప్పుడు ఆ పర్నాదుడు, చూడండి, నా తపోశక్తి వలన నా రక్తం కణరసంగా మారింది అని అన్నాడు. అప్పుడు శివుడు, ఇటువంటి గర్వముంటే నీ తపస్సు యొక్క ఫలితం పోతుంది. నీకెందుకంత గర్వం? నీ రక్తం రసంగా మారింది. మొక్కల్ని కాల్చితే ఏమి వస్తుంది? బూడిద వస్తుంది. నేను కూడా చాలా తపస్సు చేశాను. నా రక్తం భస్మంగా మారింది అని శివుడన్నాడు. శివుడు తన మధ్యవ్రేలిని కోసి చూపించాడు. దాని నుండి భస్మం వచ్చింది. పర్నాదునికి నమ్మకం కలిగింది. గర్వపడవలసిన పనిలేదు. వచ్చిన వ్యక్తి తనకంటే గొప్ప ఋషి అని తెలుసుకున్నాడు. మీరెవరో చెప్పండి అని అడిగాడు. అప్పుడు శివుడు తన నిజ రూపాన్ని చూపాడు. అప్పటి నుండి శివుని శరీరంపై భస్మమే కనిపిస్తుంది. ఈ విధంగా శివుని గురించి చెబుతున్న రోమహర్షణుడిని ఋషులు, మహర్షి, శివునికి కార్తికేయుడు, గణపతి ఇద్దరు పుత్రులని చెబుతారు కదా, మీరు కార్తికేయుని గురించి చెప్పారు, గణపతి గురించి కూడా చెప్పండి అని అడిగారు. అప్పుడు రోమహర్షణుడు గణపతి గురించి ఈ విధంగా చెప్పసాగాడు. పార్వతి భవనానికి నంది, భృంగి అనే ఇద్దరు ద్వారపాలకులుండేవారు. వారు శివుని అనుచరులు. పార్వతి చెలికత్తెలు జయ మరియు విజయ. వారికి నంది, భృంగి ద్వారపాలకులుగా ఉండడం నచ్చలేదు. వారి ఉద్దేశంలో పార్వతీదేవి భవనానికి కాపలా కాస్తున్నారు కాబట్టి వారు పార్వతీ ఆజ్ఞలనే పాటించాలి కాని శివుని ఆజ్ఞలను కాదు. పైగా శివుడు రాకూడని వేళల్లో కూడా వస్తూ ఉంటాడు. ఆయనను నంది, భృంగి ఆపరు. దీనివలన ఒక్కొక్కసారి పార్వతి, ఆమె చెలికత్తెలు ఇబ్బంది పడుతూ ఉంటారు. అందుకని చెలికత్తెలు బాగా ఆలోచించి పార్వతీదేవితో ద్వారపాలకుల విషయాన్ని చర్చించారు. అప్పుడు పార్వతి చెరువు నుండి కొంత మట్టిని తీసి చక్కని కుమారునిగా రూపొందించింది. మంచి దుస్తులు, ఆభరణాలతో అతన్ని అలంకరించింది. అతనికి గణేశుడని పేరు పెట్టింది. నీవు నా కుమారుడివి, ద్వారం వద్ద నిలబడి ఎవరినీ లోపలికి అనుమతించకు అని చెప్పింది.
గణేశుడు ఒక దండం తీసుకొని ద్వారం వద్ద నిలబడ్డాడు. పార్వతి స్నానం చేయడానికి వెళ్ళింది. శివుడు తన సహచరులతో వచ్చి భవనం లోపలికి వెళ్ళబోయాడు. అప్పుడు గణేశుడు వారిని ఆపి, ఎక్కడికి వెళ్తున్నారు? మీరు లోపలికి వెళ్ళడానికి వీలులేదు. మా అమ్మ స్నానం చేస్తుంది అని అన్నాడు. అప్పుడు శివుడు, నేను శివుడిని అని అన్నాడు. శివుడా? శివుడెవరు? నాకు ఏ శివుడూ తెలియదు. లోపలికి ప్రవేశించడానికి వీలులేదు అని గణేశుడు అన్నాడు. శివుడు గణేశుణ్ణి పట్టించుకోకుండా లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. గణేశుడు తన చేతిలో ఉన్న దండంతో శివుణ్ణి అడ్డగించాడు. గణేశుణ్ణి అక్కడ నుండి తొలగించమని శివుడు తన సహచరులతో చెప్పాడు. కాని గణేశుడు వారందర్నీ కొట్టాడు. నంది, భృంగి గణేశుణ్ణి పట్టుకోవడానికి ప్రయత్నించగా వారిని కూడా కొట్టాడు. వారు పారిపోయారు. ఈ గలాటా ఏమిటో చూడడానికి దేవతలు మరియు ఋషులు కూడా వచ్చారు. శివుడు బ్రహ్మతో అతని ఆగడాలను ఆపు అని అన్నాడు. కాని బ్రహ్మ కూడా గణేశుని ఆగడాలు ఆపలేకపోయాడు. దేవతలంతా వివిధ ఆయుధాలతో గణేశుణ్ణి ఎదిరించారు. ఈ విషయం తెలిసిన పార్వతి గణేశునికి ఆయుధాలను సమకూర్చింది. గణేశుడు దేవతలందరినీ ఓడించి పారద్రోలాడు. ఇతనిని మాయోపాయం చేతనే జయించాలి, లేకపోతే జయించలేము అని విష్ణువు శివునితో అన్నాడు. గణేశుడు విష్ణువుపై గద విసిరాడు. ఇంకొక గదతో శివుని విల్లు విరిచాడు. గణేశుడు గదతోనూ విష్ణువు సుదర్శన చక్రంతోనూ యుద్ధం చేశారు. వీరిద్దరూ యుద్ధం చేస్తుండగా శివుడు రహస్యంగా వెనక నుండి వచ్చి తన త్రిశూలంతో గణేశుని తల నరికాడు. విష్ణువు చెప్పిన మాయోపాయం ఇదే. గణేశుని మరణవార్త వినగానే పార్వతికి ఆగ్రహం కలిగింది. ఆమె విశ్వాన్ని నాశనం చేయాలనుకుంది. అప్పుడు అందరూ భయకంపితులయ్యారు. పార్వతి వద్దకు నారదుణ్ణి దూతగా పంపారు. అతడు పార్వతిని శాంతింపచేశాడు. పార్వతి రెండు షరతులు విధించింది. అవి: ఒకటి, గణేశుణ్ణి బ్రతికించాలి. రెండవది, అతడు దేవునిగా కొలవబడాలి. ఈ షరతులు అంగీకరించబడ్డాయి. శిరస్సు లేని గణేశుని శరీరాన్ని శుభ్రం చేశారు. కాని తల కనపడలేదు. మొదటగా తాము చూసిన జీవి యొక్క శిరస్సుని నరికి తెమ్మని శివుడు తన సహచరులకు ఆజ్ఞాపించాడు. ఒకే ఒక దంతం గల ఏనుగు కనపడింది. గణేశుని శరీరానికి ఏనుగు తలని అతికించారు. బ్రహ్మ, విష్ణు, శివులు అతనికి ప్రాణం పోశారు. శివుడు గణేశుణ్ణి తన కుమారునిగా అంగీకరించాడు. గణాలకు అతన్ని అధిపతి చేశాడు. అందుకే గణేశుణ్ణి గణపతి అని పిలుస్తారు.
అంతేగాక మొదటగా గణేశుణ్ణి పూజించనిదే ఏ దేవుని పూజైనా నిష్ఫలమని కూడా ఆజ్ఞాపించాడు. కృష్ణపక్షంలో చతుర్థి ముఖ్యమైన రోజు. పార్వతీ గణపతిని కార్తీక మాసంలో కృష్ణపక్ష చతుర్థి తిథిన పూజించడం మహత్తరమైనది. గణపతి గురించి చెప్పిన రోమహర్షణుడు ఒకానొక సమయంలో ఇద్దరు సోదరుల మధ్య జరిగిన పోటీ గురించి ఈ విధంగా చెప్పసాగాడు.